నమస్తే. మన జడ్చర్లలో ఉన్నటువంటి ఏవైతే దొంగతనాలు కానీ cyber crimes కానీ వాటన్నింటిపైన సమగ్రంగా ఈరోజు Jadcherla CI Adireddy సార్ గారితో మనం చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే వినాయక చవితి కాబట్టి రేపు వినాయక చవితి రోజు అంటే డీజే సౌండ్ అన్ని కూడా నిషేధించినట్టుగా తెలుస్తుంది. మరి దానిపైన మీరు ఏ విధంగా చెప్తారు సార్?
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏంటంటే మనకి అన్నీ కూడా సొసైటీలో మిక్స్డ్ కమ్యూనిటీ అనేది ప్రతి దగ్గర కూడా ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి దగ్గర కూడా మనం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి కాలనీలో కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఐడియాల దగ్గర ఎక్కడైతే సెన్సిటివ్ ఉందో ఆ సెన్సిటివ్ ప్లేస్లో ఉండే దగ్గర సీసీ కెమెరాలతో ఎక్కడైతే ఐడియాలు పెడతారో ఐడియాల దగ్గర ఉండే విధంగా ఫస్ట్ ఇన్స్టాలేషన్ దగ్గరే పెడుతున్నాం. మా ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్ ప్రకారం కొత్తగా మనకి ఒక 4-5 ఇయర్స్ నుంచి గణేష్ ఐడియాల్స్ ఎక్కడైతే పెడతారో దాన్ని ఆన్లైన్ ద్వారానే రిజిస్ట్రేషన్ చేపించి మేము విజిట్ చేయడానికి ఆన్లైన్ యాప్ అనేది ఒకటి క్రియేట్ చేసి అందరికీ ఇవ్వటం జరిగింది. దాని ప్రకారమే ఆల్రెడీ ఇప్పుడు మనకి అన్నీ కూడా ఎక్కడైతే ఇన్స్టాలేషన్ పండాలు చేశారో ఆ ప్లేస్లోకి వెళ్ళి అన్నీ కూడా మా వాళ్ళు ఆన్లైన్ ద్వారానే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మన వాళ్ళు 5 డేస్, ఎక్కువగా 5 డేస్ తీస్తారు, లేదంటే 9 డేస్ తీస్తారు. ఆ 9 డేస్ కూడా మనకి నిమజ్జనం చేసేటప్పుడు ప్రొసెషన్లో భాగంగా డీజేలు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించవద్దని మేము చెబుతున్నాం. ఎందుకంటే మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం డీజే అనేది ఉపయోగించకూడదు. అదేవిధంగా మస్జిద్ దగ్గరికి వచ్చినప్పుడు కానీ ఇవన్నీ మన వాళ్ళు పేపర్లు దాంట్లో వేయటం వల్ల ఆ ఎయిర్కి ఆ మస్జిద్లోకి వెళ్ళటం ఇది జరగటం. ఆ విధంగా చేసినట్టయితే ఇంకా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అక్కడ ఆ ప్లేస్లో బందోబస్తుకి అన్నీ కూడా పొజిషన్ టైంలో వేయటం జరుగుతుంది. ప్రజలు గమనించాల్సింది ఏంటంటే వినాయక చవితి ఉత్సవాల్లో డీజే ఉపయోగించకంటే ఏదైతే డ్రమ్స్ కానీ ఉపయోగిస్తే ఒక 10 కుటుంబాలు 15 కుటుంబాలు బతికే విధంగా అవకాశం ఉంటుంది. డీజే వల్ల మన హెల్త్ ఖరాబ్ చేసుకోవటం అందరూ మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది హార్ట్ స్ట్రోక్లు చనిపోవటం ఇది జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసు కోఆపరేట్ చేసే విధంగా డీజేలు ఎక్కడ కూడా ఉపయోగించకుండా సౌండ్ ఏదైతే డ్రమ్స్ పెట్టుకొని దాని విధంగా సాంప్రదాయబద్ధంగా నిమజ్జనం కానీ చేసినట్లయితే అందరికీ ప్రజలు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎక్కువ సేపు కూడా దాని దగ్గర ఉండటానికి హెల్త్ సౌండ్ పొల్యూషన్ లేకుండా హెల్త్ బాగుండే విధంగా కూడా అది ఉండే విధంగా అవకాశం ఉంది.
సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది సార్. అయితే ముఖ్యంగా జడ్చర్లలో మనకు ఫార్మసిటీ ఉంది కాబట్టి వేరే రాష్ట్రాలు ఉంటే అస్సాం కానీ బీహార్ కానీ అటువంటి రాష్ట్రాల నుంచి ఇక్కడ ఎక్కువ పని కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు. దానిలో భాగంగా జడ్చర్లలో కొంచెం దొంగతనాలు కూడా ఎక్కువ జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. అయితే అలాంటి వాటిపైన మీరు ప్రజలకు ఏం చెప్తారు? వాటిపైన చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మనకేంటంటే ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఉంటారో, వైఫ్ అండ్ హస్బెండ్ ఎంప్లాయ్మెంట్ ఉంటారో అక్కడ ఎక్కువగా ఆటోమేటిక్గా ఇంటికి తాళం వేయటం అనేది కామన్గా జరుగుతుంది. ఈ తాళం వేసే భాగంగా ఏం చేస్తున్నారంటే మన వాళ్ళు డోర్కి తాళం వేస్తారు. అదేవిధంగా ఇంటి బయటకు వచ్చి గేటుకి కూడా తాళం వేస్తున్నారు.
అవును.
ఆ గేటుకి కానీ తాళం వేస్తే ఏంటంటే మేము ఎవరూ లేము, మీరు చదువుకొని పోండి అని డైరెక్ట్గా ఇండికేషన్ ఇచ్చినట్టు, దొంగలకి ఇండికేషన్ ఇచ్చినట్టు అర్థం వస్తుంది. అదేవిధంగా తర్వాత మళ్ళీ 11:30కి ఒకసారి ఆ గల్లీకి తిరిగితే 11, 11:30కి కూడా అదే గల్లీలో ఆ యొక్క ఇల్లు కానీ గేటుకి కూడా లాకేసినట్లే కానీ ఉన్నట్టయితే దాంట్లో దొంగలు పడే అవకాశం 100% ఉంటుంది.
అవును.
ముఖ్యంగా ఈ కంపెనీస్లో ఉన్న వర్కర్స్ ఉన్న రూమ్స్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
అవును.
వాళ్ళ వర్కర్స్ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉండటం జరుగుతుంది. మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేదంటే ప్రతి కాలనీలో కూడా 100% సీసీ కెమెరాలు పెట్టుకునే విధంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు బయటకు వెళ్ళేటప్పుడు గేట్కి ఎట్టి పరిస్థితిలో కూడా లాక్ వేయకుండా డోర్ వరకు లాక్ వేసుకొని ఆ డోర్కి కర్టెన్, ఆ వేసిన లాక్ కూడా కనపడకుండా కర్టెన్ కానీ క్లోజ్ చేసినట్లయితే 100% మన ఇల్లు సేఫ్గా ఉన్నట్టు అవకాశం ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ మంత్లో మనకు దసరా కూడా వస్తుంది. అప్పుడు చాలామంది ఊళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది కదా, వారికి ఏం చెప్తారు?
వారు కూడా ఇదే, ఏదైనా సరే మనం ఇంట్లో నుంచి ఎక్కువగా 99% హౌస్ క్లోజ్ అయి ఉన్నాయి, లాక్లేసి ఉన్న ఇల్లు మాత్రమే దొంగతనాలు అవుతాయి.
అవును.
ఆ విధంగా అవుతుంది కాబట్టి దాన్ని సేఫ్టీగా మేము పోలీసు మేము చెప్పే అడ్వైజులు పాటిస్తే గేటుకి లాక్ వేయకుండా మన ఇంటికి లాక్ వేసుకున్నది కూడా డోర్ కర్టను చైర్తో కానీ లేదా అక్కడ ఏదన్నా డోర్ కర్టను గాలికి కానీ ఎట్టు కూడా ఎట్టి పరిస్థితిలో లాకేసి ఉంది ఇల్లు అని బయట కనపడకుండా ఉంటే వాళ్ళేమి వాళ్ళు దూకి ఇంట్లో గేటు తాళం వేసిందా, ఇంటికి తాళం వేసిందని చెక్ చేయరు.
ఓకే
వాడు రోడ్డు మీద పోతూనే అబ్జర్వ్ చేసుకుంటూ బైక్ మీద నడుచుకుంటూ వెళ్ళుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తారు. ఏదైతే లాకేసి ఉందని క్లియర్గా ఇండికేషన్ వస్తుందో అప్పుడు వాళ్ళు నైట్ కానీ లేదంటే డే టైంలో కూడా ఒక్కసారి అవకాశం ఉందనుకున్నప్పుడు ఇండివిజువల్గా ఉన్న హౌస్ ఉన్నప్పుడు డే కూడా దొంగతనం చేయడానికి అవకాశం ఉంటుంది మేము చూసినంత వరకు.
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే టెక్నాలజీ చాలా పెరిగింది. ఆ టెక్నాలజీ మంచితో పాటు చెడు కూడా చాలా జరుగుతుంది సార్. ఇప్పుడు చూస్తుంటే మనము cyber crimes చాలా ఎక్కువ జరుగుతుంటాయి. అసలు సైబర్ క్రైమ్ అంటే ఏంటి సార్? అంటే చాలామంది తెలియదు, దాని గురించి కొంచెం చెప్తారు.
ఏదైతే ఆన్లైన్ ద్వారా మోసాలు జరుగుతున్నాయో, నెట్ ఉపయోగించి మోసాలు జరుగుతున్నాయో దాన్ని IT act 66D ప్రకారం సైబర్ క్రైమ్ కింద మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. దీంట్లో సైబర్ క్రైమ్ని మనం ఏ విధంగా ఉందంటే ఇంతకుముందు 2013-14లో చాలా తక్కువ మంది ఇంటర్నెట్ యూజర్స్ ఉండేవాళ్ళు. At time 4% net users ఉంటే now our country net users are 80% net users ఉన్నారు. 80% నెట్ యూజర్స్లో కూడా 5% to 10% కూడా పర్ఫెక్ట్గా వాళ్ళకి ఏదైతే జాబు ప్రొఫెషనల్ ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా టైంపాస్కి లేదా ఏదో ఆన్లైన్లో మనం ఇంటికాడ కూర్చునే బిజినెస్ చేద్దామని ఆన్లైన్లోనే బిజినెస్ చేసుకునే వాళ్ళు వాళ్ళకి ఏ ట్రేడింగ్ నేర్చుకున్నామని లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ అని అన్ఎంప్లాయ్మెంట్ ఏదో ఆన్లైన్లోనే క్లియర్ అయ్యిద్దని ఇవన్నీ అత్యాశకు పోయి మోసపోతున్నారు.
అవును. అవును.
ఈ మోసపోకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ఆన్లైన్లో ఎందుకు సెర్చ్ చేయాలి? ఎవరైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ గురించి కానీ ఆన్లైన్లో కానీ సెర్చ్ చేస్తే, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ గురించి కానీ ఆన్లైన్లో కానీ సెర్చ్ చేస్తే 100% మీరు విక్టిమ్గా మిగిలిపోతారు, మీ డబ్బులు పోగొట్టుకుంటారు. ఎందుకంటే ఎన్నో యాప్స్, ఫ్రాడ్స్టార్ యాప్స్ ఉంటాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఎప్పుడైతే దాంట్లో ఆన్లైన్లో ఫైనాన్షియల్ విషయాల గురించి కానీ లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి కానీ మ్యారేజ్ బ్యూరో గురించి కానీ ఏదన్నా మీరు సెర్చ్ చేస్తున్నారంటే ఆటోమేటిక్గా మీరు దాన్ని సెర్చ్ చేస్తున్నారు కాబట్టి అయ్యే యాప్స్ ఫ్రాడ్స్టార్ మీకు పంపించి మిమ్మల్ని తీసుకోండి. ఇప్పుడు కొన్ని మన రీసెంట్లీ నేను నిన్న కూడా ఒక ఎఫ్ఐఆర్ చేసడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఒక ఆమెకి ఒక మెసేజ్, అన్వాంటెడ్ వాట్సాప్ మెసేజ్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నీకు బిజినెస్ చేయాలనుకుంటే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, దీంట్లో గ్రూప్ ఉంటుంది అనేది వాళ్ళందరిని పెట్టుకుంటుంది. ఫస్ట్ వాడు 1500 అడుగుతాడు, తర్వాత 2000 అడుగుతాడు, 1500 1000 అడుగుతాడు. అట్లా దగ్గరగా 80,000 పోగొట్టుకుంటుంది. తర్వాత ఆమెకు తెలుసుకొని పోలీసు వాళ్ళకి తెలుసుకొని మేము చెప్తే 1930 కాల్ చేస్తుంది. ఎనీ సైబర్ అఫెన్స్ కానీ అయితే ఇమీడియట్లీ 1930కి కాల్ చేయాలి.
1930.
1930 1930 కానీ కాల్ చేసినట్లయితే మీకు 100% మీరు చేసిన వెంటనే ఆన్లైన్ లేదంటే cyber crime www.cybercrime.gov అని కానీ ఒక మనకి వెబ్సైట్ కానీ వెళ్తే మీరు పెట్టే మెసేజ్లు కానీ లేదా అన్నీ కూడా వాళ్ళు తీసుకొని మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అన్నీ వాళ్ళు పంపిస్తారు అవి ఆన్లైన్ పోర్టల్ ద్వారా.
Government website.
మీరు దాన్ని కానీ ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా మీ కంప్లైంట్ రేజ్ చేసి మీ పైసలు ఎన్ని బ్యాంక్స్కి వెళ్తే అన్ని బ్యాంక్స్ కూడా అకౌంట్స్ ఫ్రీజ్ చేసి మీ యొక్క అకౌంట్ నుంచి వెళ్ళిన పైసలన్నీ కూడా రిటర్న్ తీపించడానికి కన్సర్న్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కామని అప్పుడు చెబుతారు వాళ్ళు. దాని ప్రకారం మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కావాలి. మీరు డబ్బులు పోగొట్టుకున్న వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చినా మేమేం చేయగలిగేది లేదు. ఇమీడియట్లీ మేము చెప్పేది 1930 కాల్ చేసిన తర్వాత మాత్రమే మీరు పోలీస్ స్టేషన్కి రావాలని విజ్ఞప్తి చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే అత్యాశకు పోకండి. మనం కష్టపడకుండా డబ్బులు వస్తాయనే ఆశ మాత్రం పెట్టుకోవద్దు.
Easy money.
నేను ఆల్రెడీ 2013లోనే సైబర్ క్రైమ్లో నేను సిఐడిలో పనిచేయడం జరిగింది. నేను అప్పుడు చూస్తే చాలా తక్కువ మంది నెట్ యూజర్స్ ఉండి కూడా అప్పుడు పోగొట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఎవ్రీ 9 సెకండ్స్కి ఒక సైబర్ అఫెన్స్ అవుతుంది. అఫెన్స్ అవుతుంది కాబట్టి ప్రజలే మనం ఏం చేస్తున్నాము, సెల్ ఫోన్ యూజ్ చేసేటప్పుడు ఎందుకు అనవసరంగా పైసలు పోగొట్టుకుంటున్నాము. రోజు వింటున్నారు. మనం ఏమైందంటే రోడ్ యాక్సిడెంట్లో మనం చూస్తూ ఉంటాం, ఎవ్రీడే we are losing. మన కంట్రీలో 462 మంది, 462 పీపుల్ చనిపోతున్నారు ఎవ్రీడే. ఆ విధంగా అంటే వాళ్ళందరూ కూడా సేఫ్గా ఇంటికాడ నుంచి బయటకు పోయి వాళ్ళ వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి సేఫ్గా రావాలనే ఉద్దేశంతో వెళ్ళిన వాళ్ళే. ఏ విధంగా అయితే లూజ్ అవుతున్నామో అట్లా ఎంతోమంది 5 to 6 lakhs members injured అవుతున్నారు దాంట్లో. అంటే ఇంతమంది సేఫ్గా వెళ్ళి వద్దాం అనుకున్న వాళ్ళకి ఇంజూరీ ఇట్లా డ్యామేజ్ అవుతున్నారు. దీంట్లో కూడా మనం సేఫ్గా ఉన్నామని ఫీల్లో ఉంటాం. మనం అనుకుంటాం, నాకెందుకు అయింది ఈ సైబర్ క్రైమ్, నేనెందుకు విక్టిమ్గా మిగిలిపోతాము అనే ఫీల్లో ఉంటాం. కానీ ఆటోమేటిక్గా అన్వాంటెడ్ మీకు ఏదైతే మీ దాంట్లో నెంబర్ ఎంట్రీ చేసుకోరో, దాంట్లో ఫీడ్ చేసుకోరో, అటువంటి వాట్సాప్ మెసేజ్లు వచ్చినా సరే మీరు ఎటువంటి లింక్ దాన్ని ఓపెన్ చేయొద్దు. అట్లాగే మీరు అన్వాంటెడ్ మెసేజ్లు వచ్చినా సరే దాని మీద ఎట్టి పరిస్థితిలో లింక్స్ తీయొద్దు. కొంతమంది ఈరోజు నాకు కూడా ఇప్పుడు కూడా ఫోన్ వచ్చింది నాకు, సార్ మా బాబుని ఎక్కడో Drugs తీసుకొస్తున్నారనో లేదా ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు, పలానా పోలీస్ అధికారులు అని ఫోన్ చేస్తున్నారు సార్, ఈ నెంబర్ ఏంటని చెప్పారు. నేను ఆ నెంబర్ చూస్తే ఫస్ట్ సిరీసే 92 వచ్చింది. మన కంట్రీ సిరీస్ అన్నీ కూడా ఫస్ట్ 91 వస్తుంది, 91 సిరీస్ వస్తుంది. సరే బయట కంట్రీ అని కాదు, మన కంట్రీ నుంచి వచ్చినా సరే ఇటువంటి బిజినెస్ గురించి కానీ, నీ పిల్లలు Drugs సరఫరా చేస్తూ ఉంటే పట్టుకున్నామని కానీ, ఎయిర్పోర్ట్లో వేరే రకంగా మీ ఇంటికి పార్సల్ వచ్చింది, ఆ పార్సల్ ఇది అన్వాంటెడ్ పార్సల్, దీంట్లో Drugs ఉన్నాయని ఇటువంటి చాలా మెసేజ్లు పెట్టి చాలామందిని మంచి నాలెడ్జ్ పీపుల్ కూడా మనం బోల్తా పడి వాళ్ళు ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది.
గోదావరి.
ఏది కూడా మీరు ఏం తప్పు చేయనప్పుడు ఎటువంటి పరిశాన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు 1930 కాల్ చేయండి, లేదా సజెషన్ తీసుకుంటానికి మా పోలీస్ స్టేషన్కి వచ్చి రండి. ప్రతి నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే మీకు 100% ఈరోజు ప్రతి వాళ్ళకు కూడా సైబర్ క్రైమ్ పట్ల అధికారులకి మంచి నాలెడ్జ్ ఉంటుంది. మేము 100% మీకు సర్వీస్ చేయడానికి రెడీగా ఉంటాం.
సార్ అయితే ఈ మధ్య కొత్తగా ఇంకోటి ఏంటంటే హర్ష సాయి తెలుసు, యూట్యూబర్ చాలా మందికి హెల్ప్ చేస్తున్నా అని చెప్పేసి చాలా ఫేమ్ అయ్యాడు అనమాట ఆయన. అయితే కొంతమంది ఎవరైతే వాట్సాప్లో ఒక ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు అడ్మిన్ తీసుకొని వాట్సాప్ క్రియేట్ చేసిన వాళ్ళని రిమూవ్ చేసి మిగతా అడ్మిన్ రిమూవ్ చేసి వాళ్ళు ఆ వాట్సాప్లో ఉండి మెసేజ్ పెడతారు అనమాట. అంటే మేము హర్ష సాయి ట్రస్ట్ నుంచి ఆఫర్ ఇస్తున్నాము, మాకు 1800 ఎంత కడితే 2000 కడితే మీకు 18,500 అమౌంట్ వస్తుందని చెప్పేసి అట్లా వాట్సాప్ హ్యాకింగ్ చేస్తారు సార్. దాని గురించి ఇట్లా ప్రజల అవేర్నెస్ ఉండే విధంగా చెప్తారు.
ఇప్పుడు మీరు ఏది కూడా వాళ్ళ లింకుల్లోకి అన్వాంటెడ్ పర్సన్స్ని గ్రూపు ఎవరైతే అడ్మిన్ ఉన్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అడ్మిన్ కింద అన్వాంటెడ్ పీపుల్ని దాంట్లో ఎంట్రీ చేయొద్దు. చాలామంది రిక్వెస్ట్ చేస్తారు, మీకు వస్తుంది మమ్మల్ని లింకులో దాంట్లో అడ్మిన్ చేయమని, యాడ్ చేస్తే డబ్బులు ఇస్తారని.
అవును, యాడ్ చేస్తే 1000 రూపాయలు ఇస్తాను. అవును,
మీరు ఆ డబ్బులు 1000 గురించి ఉంటే ఇస్తే వాళ్ళే దాంట్లోకి వచ్చి దాన్ని ఆ యాక్సెస్ని అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకొని, ఫస్ట్లో సైబర్ క్రైమ్ ఎట్లా ఉండేదంటే వాళ్ళ పందా వేరే విధంగా ఉండేది. ఇప్పుడు ఏ విధంగా అన్ని రకాలుగా మోసం చేయడానికి కొంతమంది బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్తున్నారు, కొన్ని కొన్ని షాపులకి వెళ్తున్నారు. వెళ్ళిపోయి వాళ్ళు అక్కడి నుంచి ఫోన్పే కొట్టేసినట్టు మనం పే చేసినట్టు కనపడుతుంది కానీ దాంట్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఫోన్పే పైసలు వెళ్ళినట్టు కానీ ఎక్కడ కూడా కనపడదు.
మొన్న అక్కడ జ్యువెలరీ షాప్లో కూడా అయింది. అవును. అవును.
ఈ విధమైన ఫ్రాడ్ ఏ విధంగా చేయాలనేది అన్ని రకాలుగా మన ఎక్కువ ఈ అఫెన్స్ చేసేవాళ్ళు కూడా నార్త్ ఇండియా వాళ్ళందరూ మన సౌత్ ఇండియాలో చేస్తారు. సౌత్ ఇండియన్స్ అందరూ కూడా నార్త్ ఇండియా పీపుల్ని టార్గెట్ చేస్తారు. ఎందుకంటే పోలీసు రీచ్ అయ్యలేకే వాడు వచ్చిన పైసలన్నీ వాడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాని మీద ఉంటుంది. కాబట్టి ప్రజలు ముందుగా వాళ్ళు సేఫ్గా ఉండాలి అంటే సాధ్యమైనంత వరకు నెట్వర్క్ని తక్కువగా యూజ్ చేయాలి. మేము ఫస్ట్లో 13-14లో నెట్వర్క్ యూజ్ చేసేవాళ్ళం, 1 GB per month use చేసేవాళ్ళం. ఇప్పుడు యూత్ ఎట్లా ఉందంటే ఆఫ్టర్ 2016 జియో వాళ్ళు 359 రూపీస్కి అది ఇచ్చిన కాడి నుంచి నెట్వర్క్ ఎవ్రీడే 1.5 GB ఇచ్చిన కాడి నుంచి ఇక మన వాళ్ళు చాలా ఈజీగా నెట్వర్క్ని యూజ్ చేయటం, అదే టైం పాస్ అయిపోతుంది.
అన్లిమిటెడ్. అవును.
లేకుండా దాని మీద ఏదో బిజినెస్ చేద్దాం, దాని మీద ఇన్వెస్ట్మెంట్. మన దగ్గర మొన్న సునీల్ అగర్వాల్ అని ఒక అతను డబ్బులు 36 lakhs దాకా పోగొట్టుకున్నాడు. ఆయన ఆన్లైన్లోనే బిజినెస్ చేస్తున్నాడు, మార్కెటింగ్ ఆన్లైన్లో చేస్తున్నాడు. ఆయన ఆన్లైన్లో కనపడతా ఉంది పైసలని, కానీ తీరా చూస్తే అక్కడ పైసలు ఆయనకి తీసుకుందాం, రిటర్న్ తీసుకుందాం అంటే పైసలు రాలేదు. అంటే అది చూడండి ఒకసారి మనం గమనించండి. కొంతమంది ఆర్మీ వాళ్ళని లేదా కొంతమంది పోలీస్ ఐడి కార్డ్స్ పెట్టి, పోలీస్ ఫోటోలు పెట్టి వాళ్ళు దాన్ని మేము పోలీసు మాకు అంటే పోలీసు నన్ను నమ్మించి లేదా ఆర్మీ పర్సన్ అని నమ్మించి మీ యొక్క మీ దగ్గర నుంచి చికెన్ కావాలని, మటన్ కావాలని మీకు బిజినెస్ ఇప్పిస్తామని, లేదంటే మా యొక్క వెహికల్ ఉంది మేము అమ్మాలనుకుంటున్నాం, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిన కొన్ని ఐటమ్స్ అమ్మాలనుకుంటున్నాం, ఇవన్నీ కూడా ఫ్రాడ్ స్టార్స్ నమ్మించడానికి పబ్లిక్ వేసే గాలాలు.
అవును. అవును సార్.
దాన్ని మనం కానీ అదే దాన్ని కానీ నమ్మినట్లయితే మనం ఆటోమేటిక్గా 100% మోసపోవడానికి రెడీగా ఉన్నట్టు ఉంటుంది. ముఖ్యంగా ఆశ లేకుండా మనం ఏం పని చేస్తే మనకి ఏం వస్తుంది అనేది ప్రజలు గుర్తుంచుకోవాలి. ఆన్లైన్లో ఎటువంటి బిజినెస్ నడవదు. అది మీరు చేసుకొని, చాలామంది లోన్ యాప్లకు వెళ్తున్నారు, లోన్ తీసుకొని, వాళ్ళు లోన్ తీసుకొని దానివల్ల ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు.
అవును. అవును సార్.
అదేవిధంగా దాంట్లోనే బెట్టింగ్ యాప్స్ తీసుకున్నారు, Online bettings, దాంట్లో ఎంతోమంది పిల్లలు యూత్లోకి వెళ్ళిపోయి దాంట్లో సూసైడ్ చేసుకునే వాళ్ళు మనం చూస్తున్నాం.
Online bettings.
ముఖ్యంగా అంతే, ఏది కూడా మనం కష్టపడాలా, దాంట్లో ఫలితం ఆశించాలి.
ఫలితం.
కానీ ప్రజలు చాలామంది ఈ విధంగా మోసపోతున్నారంటే చాలామంది కష్టపడే తత్వం లేని వాళ్ళు ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్లకి, ఆన్లైన్ యాప్లకి వెళ్తాం. ఒకటైతే కొన్ని ఓటీపీలు తెలియక ఇన్నోసెన్స్ తోటి కొంతమంది లూజ్ అవుతున్నారు.
అవును.
దాని దృష్టిలో ఉంచుకొని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్లో ఎటువంటి బిజినెస్ కానీ, జాబ్స్ గురించి కానీ, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ గురించి ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించకూడదు. ఎటువంటి అన్వాంటెడ్ లింక్స్ కానీ, ఎటువంటి అన్వాంటెడ్ ఫైల్స్ కానీ మీరు డౌన్లోడ్ చేసుకోకూడదు.
అయితే ఈ మధ్య చాలా వార్తలు, కొన్ని వార్తలు చూసాం సార్ మనం. ఏదో లింక్ వచ్చేసి ఓపెన్ చేస్తే న్యూడ్ కాల్ చేసేసి దాని ద్వారా బెదిరించి డబ్బులు తీసుకున్నారంట. దీని గురించి ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు మనకి చాలామంది మా దగ్గర కూడా వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది, చూసినాం మేము కూడా.
అవును.
ఇప్పుడు అది కూడా సైబర్ క్రైమ్లో అదొక టైప్ ఆఫ్ ఎంఓ అంటాం అనమాట. ఆ టైప్ ఎంఓ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీరు ఏదైతే మీకు నెంబర్ ఫీడ్ ఉందా, నెంబర్ ఫీడ్ ఉన్న పర్సన్స్ మాత్రం లిఫ్ట్ చేయండి.
అవును.
లేని పక్షంలో ఆ పైన <clears throat> మీరు ఎవరు లిఫ్ట్ చేస్తున్నారనేది పైన మనకు ఏదైతే మనం కెమెరా కనపడతామో ఆ కెమెరాని ఇట్లా క్లోజ్ చేసుకొని మీరు చూడాలనుకుంటే దాన్ని అప్పుడు లిఫ్ట్ చేయండి. లిఫ్ట్ చేస్తే మనం ఎవరైనా తెలియదు, ఆటోమేటిక్గా అక్కడ నూరు కాలు కనుక కనపడితే దాన్ని టచ్ చేసి ఇమ్మీడియట్లీ బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. మేమే చాలా కాల్స్ని వస్తూ ఉంటారు, వాడు వేరే కంట్రీ నుంచి. చాలామంది మన వాళ్ళు తెలియదు ఏంటంటే మన లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్, అక్కడ నార్త్ ఇండియా నుంచి కొంతమంది హిందీలో మాట్లాడినా సరే వాళ్ళకు వచ్చిరాని హిందీలో మాట్లాడి కూడా కొంతమంది పైసలు పోగొట్టుకోవడం జరుగుతుంది.
అవును.
దీన్ని దృష్టిలో ఉంచుకొని లాంగ్వేజ్ ఇబ్బందులు కూడా పడకుండా ఉండటానికి సౌత్ ఇండియా నుంచి రిక్రూట్మెంట్ చేసుకొని నార్త్ ఇండియాలో, నార్త్ ఇండియా నుంచి రిక్రూట్మెంట్ చేసుకొని సౌత్ ఇండియాలో పెట్టుకునేలా కొంతమంది సైబర్ క్రైమ్ చేయడానికే, ఈ అఫెన్స్ చేయడానికి కొంతమంది రిక్రూట్ చేసుకొని వాళ్ళని సాఫ్ట్వేర్ ఫీల్డ్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లాగా పెట్టుకొని ఆ విధంగా కూడా వాళ్ళ కేసుల్లో ఇన్వాల్వ్ అయిపోయి చాలా డ్యామేజ్ అవుతున్నారు. మన వాళ్ళు కూడా కొంత ఏరియాలో ఉన్నారు, వాళ్ళు నార్త్ ఇండియాకి వెళ్ళినప్పుడు కేసులు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని రిటర్న్ పంపించడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎంప్లాయ్మెంట్ కూడా మీరు చూసుకొని నీట్గా ఈ కాలు చేసేదని
ఇప్పుడు ఈ మధ్య ఏఐ టెక్నాలజీ అని వచ్చింది సార్, దాని ద్వారా మనము ఏ లాంగ్వేజ్ అయినా మనం వాయిస్ ఇస్తే మార్చి పెట్టేస్తుంది సార్.
మారుతుంది. అది ఇప్పుడు చెప్పేది అది కూడా మారుతుంది. కాబట్టి నేను ఇంతకుముందు మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ లాంగ్వేజ్ డిఫరెన్సెస్ రాకుండా ఉండటానికి నార్త్ ఇండియా వాళ్ళు ఏమో ఇక్కడికి, ఇక్కడ ఉండేవాళ్ళు నార్త్ ఇండియాకి వెళ్ళి ఈ విధంగా సీట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏ టెక్నాలజీ వలన కూడా మనం ఆటోమేటిక్గా ఏ లాంగ్వేజ్ ఇంగ్లీషు వాళ్ళు కావాలంటే మనం తెలుగు లాంగ్వేజ్ మాట్లాడడం కాబట్టి వాళ్ళకి ఏది లాంగ్వేజ్ రాదో వాళ్ళకి హిందీని డైరెక్ట్గా మనం ఇచ్చిన తెలుగుని వాళ్ళకి హిందీలో వచ్చేటట్టు ట్రాన్స్లేషన్ అయిపోతుంది.
ట్రాన్స్లేట్ చేస్తారు. అవును, ఏఐ టెక్నాలజీ ఇప్పుడు అట్లా ఉంది కదా.
దాన్ని ఉంది కాబట్టి ప్రజలే ముందుగా వాళ్ళని జాగ్రత్తగా ఉండే విధంగా మనం దేనికోసం మాట్లాడుతున్నాం, అన్వాంటెడ్ కాల్స్ని ఇమ్మీడియట్లీ మేమే చాలా కాల్స్ని బ్లాక్ చేస్తాం.
అవును.
అన్వాంటెడ్ కాల్స్ ఏదైనా వస్తున్నాయి అంటే 2 times 3 times పర్ఫెక్ట్గా ఆయన కేసు గురించి మాట్లాడుతున్నాడు, పోలీస్ స్టేషన్ విషయాల గురించి మాట్లాడుతున్నాడు, ఏదైనా అవసరం ఉన్నదైతే మాట్లాడతాం, వాళ్ళకి సమాధానం చెప్పాలి. అది కూడా మాకు ఒక క్రైమ్ కేసు గురించి ఇన్ఫర్మేషన్ గురించి ఉన్నాయి అన్నీ కూడా మేము 100% రెస్పాండ్ అవుతాం. కొన్ని అన్వాంటెడ్ కాల్స్ ఉంటాయి, వాడు ఎక్కడి నుంచో మాట్లాడతాడు, కేసుకు సంబంధించింది కాదు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు, మాకు అది కావాలి ఇది కావాలంటాడు. అవన్నీ మేము వేస్ట్ కాల్స్ అన్నిటి కూడా మేమే బ్లాక్ చేసినప్పుడు ప్రజలు 100% వాళ్ళ అవసరం లేని కాల్ కానీ బ్లాక్ చేసుకుంటే వాళ్ళు సేఫ్గా ఉంటారు.
అయితే సార్, ఈ సైబర్ క్రైమ్స్తో పాటు ఎప్పుడు సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఇంకోటి ఏంటంటే Drugs. యువత అంతా కూడా దానికి బానిస, మైనర్లు కూడా బానిస అయిపోయి చాలా కుటుంబాలు బాధపడుతున్న సందర్భాలు మీరు కూడా చాలా చూస్తుంటారు కదా. దాని గురించి ఏ విధంగా ప్రజలు మేల్కొంటే బాగుంటుంది అంటారు?
పిల్లలు ఏదైతే మనం ఎడ్యుకేషన్కి పంపిస్తూ ఉన్నామో పేరెంట్స్ బిజీగా ఉండటం వల్ల ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఉందంటే సొసైటీలో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎర్నింగ్ చేస్తే మా ఫ్యామిలీ బతుకుతుంది, సర్వైవ్ అవుతుంది అనే సొసైటీ ఎక్కువ తయారైంది.
అవును,
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎంప్లాయ్మెంట్, ఇద్దరు పనిచేస్తున్నారు.
ఇద్దరు పని చేస్తున్నారు.
వాళ్ళు స్కూల్కి పంపించిన తర్వాత వచ్చి ఇంటికాడ ఏం చేస్తున్నారు, సెల్ ఫోన్ ఉంటేనే టైం పాస్ చేస్తారు, లేదంటే వాళ్ళు బయటకు వెళ్తారు. గేమ్స్ ఆడే సొసైటీలో ఉంటే వాళ్ళ మైండ్ సెట్ కానీ ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ మైండ్ కానీ పర్ఫెక్ట్గా మంచి గైడెన్స్లో ఉంటారు. గేమ్స్ కానీ ఆ వైపు కానీ వాళ్ళ దృష్టి కానీ మళ్ళించగలిగితే, లేదు ఇంటికాడ కూర్చొని దోస్తులతో కానీ కవర్ చేస్తే, ఒక పర్సన్ కానీ ఏదన్నా బ్యాడ్ హ్యాబిట్ కానీ ఉంటే వాడు దాన్ని ఎంజాయ్ చేయడానికి ఆ ఫ్రెండ్ సర్కిల్ని కూడా తీసుకొని వాళ్ళకు కూడా ఆ యొక్క Drugs కానీ లేదా ఆల్కహాల్ ఇచ్చడం కానీ దీన్ని ఫాలో అవడం జరుగుతుంది. మెయిన్ ఎస్పెషల్లీ ఏమవుతుందంటే కరోనా బిఫోరు మనకి ఏమి Drugs అనేది ఎక్కువ ఉండేది కాదు.
అవును,
ఆఫ్టర్ కరోనా ఏమైందంటే కొంతమంది ఈ స్టూడెంట్స్ కూడా వెళ్ళిపోయి మనకి ఏఓబి ఆంధ్ర వర్ష బార్డర్ నుంచి దొరికే గాంజాని కానీ ఈ డ్రగ్స్ని కానీ అటు నుంచి తీసుకొచ్చి హైదరాబాద్కు రావాల్సిన కల్చర్ని వాళ్ళు హైదరాబాద్లో అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా విలేజ్లకి మండలకి ఇట్లా వచ్చినప్పుడు చాలామంది మండలంలో కూడా దీన్ని ఒక
విలేజ్లో కూడా వచ్చేసి లాస్ట్ టైం చార్మినార్ కూడా చాక్లెట్లలో కలిపారు సార్, చాక్లెట్లో పిల్లలకి కూడా.
అది అలవాటు చేసుకోవడం జరిగింది. అది దాని దృష్టిలో ఉంచుకొని ఒకసారి అలవాటు పడితే వీళ్ళకి ఏమైందంటే మనం ఆల్కహాల్ అలవాటు పడినాడు, ఆల్కహాల్కి కంటిన్యూషన్గా ఒక అడిక్షన్ ఉన్నట్టు ఈ డ్రగ్ కూడా అదే విధంగా అలవాటు అవుతారు. ముఖ్యంగా స్టూడెంట్స్ని పిల్లలు పేరెంట్స్ ఏం చేస్తున్నారు అనేది గమనించి వాళ్ళని పోలీస్ స్టేషన్కి వచ్చి కౌన్సిలింగ్ చేయించుకోవడం కానీ, లేదంటే ఇప్పుడు కౌన్సిలర్స్ కూడా గవర్నమెంట్ ద్వారానే ప్రతి మన ఎస్విఎస్ హాస్పిటల్లో కానీ లేదా హైదరాబాద్ కామినేని హాస్పిటల్ కానీ చాలా ప్లేస్లో ఈ యొక్క కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి.
ఓకే
ఆ కౌన్సిలింగ్ సెంటర్ కానీ తీసుకొని పోయినట్లయితే అతను ఏం తప్పు చేస్తున్నాడు, ఏ విధంగా వాళ్ళని చేంజ్ చేయాలనేది రిహాబ్ సెంటర్ లాగా వాళ్ళకి చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే,
100% చేంజ్ కూడా అవుతారు. ఎందుకంటే వాళ్ళు స్టార్టింగ్లో ఉన్నప్పుడే వాళ్ళు పూర్తిగా దాన్ని అడిక్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. అప్పుడు ఏమైందంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆల్కహాల్ పూర్తిగా అడిక్ట్ అయినాడు, వాడు ఆల్కహాల్ని తీసుకోలేకపోతే వాడు వర్క్ చేయడానికి కూడా కష్టమైపోయే సిచ్యువేషన్ సెవరింగ్ వస్తుంది.
షివరింగ్ వస్తుంది,
దాని దృష్టిలో ఈ డ్రగ్ కూడా అదేవిధంగా అలవాటు పడితే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
లైఫ్ నాశనం అయింది.
కాబట్టి పేరెంట్స్ ముందుగానే అదేదో తప్పు, మా పిల్లలు తప్పు చేశారు బయట చెప్పుకుంటే మా పరువు పోద్ది అనుకోకుండా పోలీస్ స్టేషన్కి కానీ, మేము ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ముందుకు వస్తున్నారు, వాళ్ళ పిల్లలు చేసే ఏదైతే తప్పు ఉందో దాన్ని తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు సార్, వీళ్ళు డ్రగ్ తీసుకుంటున్నారు కానీ ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటున్నారు కానీ చెబితే మేమన్నా కౌన్సిలింగ్ చేస్తున్నాం, లేకపోతే మేమన్నా సజెషన్ చెప్పి ఎక్కడ పంపించాలనేది మేము చెప్తున్నాం.
అవును. అవును. అది ఇంకో విషయం ఏంటంటే మైనర్ డ్రైవింగ్ సార్, మైనర్లు డ్రైవింగ్ చేయడం దాని పట్ల ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మైనర్ డ్రైవింగ్ మీద మేము మా ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్ ప్రకారం తీసుకుంటున్నాం, వాళ్ళ ఫైన్ లేకుండా వేస్తున్నాం.
అవును.
ముఖ్యంగా ఏంటంటే పేరెంట్స్ గమనించాల్సింది ఏంటంటే మనం చిన్నప్పుడు అంటే మా చిన్నప్పుడు 90స్లో 80స్లో సైకిల్ మాత్రమే ఉండేది. ఈ ఫోర్ వీలర్ కానీ బైక్స్ కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉండేది.
అవును. అవును.
రోడ్డు మీద మనమే రాజుల్లాగా వెళ్ళగలిగేవాళ్ళం. సైకిల్ తొక్కుంటూ కూడా మాకు 100-200 మీటర్స్ దాకా ఏ వెహికల్ రాకుండా సిచ్యువేషన్లో నడిచేది కాబట్టి యాక్సిడెంట్లు ఏముండేవి కాదు.
అవును. యాక్సిడెంట్ తక్కువ ఉంటుంది.
వెహికల్స్ వచ్చినా ఏదైనా ఫోర్ వీలరో లేకపోతే ఎప్పుడో ఒక లారీనో బస్సో ఎదురొచ్చేది.
అవును.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంత ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో. దీంట్లో ఏమైందంటే మైనర్స్ పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం వల్లే మైనర్లు అక్కడికన్నా షాప్కి వెళ్ళి అది తీసుకురామని కానీ వాళ్ళ కిరాణా ఐటమ్స్ కోసము, లేదా కొంతమంది ఫాదర్స్ ఆల్కహాల్ తీసుకునే క్రమంలో కూడా వాళ్ళు తీసుకురామని కొంతమందిని వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించు అట్లా అట్లా పంపించి వాళ్ళ యొక్క ఇంట్లో అవసరాల కోసం వాళ్ళు లైసెన్స్ లేకపోయినా కాగితాలు లేకపోయినా బండిచ్చి పంపిస్తున్నారు. అట్లా పంపించినట్లయితే వాళ్ళు కానీ యాక్సిడెంట్ కానీ గురైతే మీరు జీవితకాలం మొత్తం మీ యొక్క పిల్లలు లేకుండా ఫీల్ అయ్యే విధంగా అవుతుంది. అదేవిధంగా వాళ్ళు కానీ యాక్సిడెంట్ కానీ చేసి వేరే పర్సన్ కానీ ఇంజురీ కానీ చేసినా లేకపోతే వాళ్ళ డెత్ కానీ కారణమైతే మీ ప్రాపర్టీని వాళ్ళకి కేసుల రూపంలో వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామందికి పేరెంట్స్కి అవగాహన లేక వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ని బెదిరిస్తూ ఉన్నారు, నువ్వు కానీ ఇవ్వకపోతే నేను సూసైడ్ చేసుకుంటా.
బలవంతం పెట్టి బెదిరించి. అవును.
వాళ్ళకున్న 1 or 2 kids ఈ విధంగా సూసైడ్ చేసుకుంటా బెదిరిస్తే దానికి పరిశాన్ అయ్యి వాళ్ళు ఈటం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కూడా చాలా వరకు కౌన్సిలింగ్ చేస్తున్నాం. ప్రతి కాలేజీకి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ విధంగా జరుగుతుంది. మనకి 19 ఇయర్స్కి అంటే 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 19 ఇయర్స్కి లైసెన్స్ వస్తే రోడ్ యాక్సిడెంట్స్లో బిలో 19 ఇయర్స్ 23% డెత్స్ అవుతుంది.
అవును.
అంటే ర్యాష్ డ్రైవింగ్ వాళ్ళు అంటే జర్నీ చేసేటప్పుడు డ్రైవింగ్ జర్నీ బైకుల మీద కానీ ఎక్కువ 90% బైక్ రైడర్స్ దీంట్లో విక్టిమ్గా మిగులుతున్నారు.
ర్యాష్ డ్రైవింగ్.
కాబట్టి బైక్ రైడర్స్ కూడా వాళ్ళు జర్నీ చేసేటప్పుడు హెల్మెట్ కానీ పెట్టుకున్నట్లయితే హైవేస్ మీద వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి ఏదైతే మార్కింగ్ చేశారో ఫస్ట్ లైను స్పీడ్ లైను, తర్వాత లైను మీడియం లైను, లాస్ట్ లైన్లో మాత్రమే వాళ్ళ బైక్ రైడర్స్కి ఒక 5 ఫీట్స్ మార్జిన్ పెట్టి ఉంటారు. ఆ లైన్లో తోలతలేదు బైక్ రైడరు.
అవును.
ఆ స్పీడ్ ఏదైతే స్పీడ్ లైన్ ఉందో ఆ స్పీడ్ లైన్లో పోతున్నారు.
అవును.
అది రాంగ్ డ్రైవింగ్ అవుతుంది అన్నమాట. దానివల్ల కూడా ప్రమాదాలు అవుతున్నాయి.
సార్ ఇంకేంటంటే మనకి ఇప్పుడు చాలా చూస్తున్నాం, ఏదో ఒక చోట మన దేశంలో రాష్ట్రంలో ఎక్కడ తీసుకున్నా ఏదో ఒక చోట మహిళల పైన అఘాయిత్యాలు అత్యాచారాలు జరుగుతున్నాయి కదా, కారణం ఏంటంటారు అసలు వాటిని ఎట్లా రూపుమాపాలంటారు?
ఇప్పుడు మెయిన్ ఏంటంటే మనం రోజు చూస్తున్నాం, మాకు పోక్సో యాక్ట్ కేసులు అయితే ఎక్కువ పోక్సో యాక్ట్ కేసులు రిజిస్ట్రేషన్ అవుతుంది. పిల్లలకి ఇదే పేరెంట్స్ మానిటరింగ్ లేకపోవడం వల్ల ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనా అని మేము రెండు రకాలు చెబుతాం అనమాట. ఆఫ్టర్ కరోనా ఏమవుతుందంటే అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని కొంతమందికి ఇచ్చి, వర్క్ ఫ్రమ్ స్టడీ అని కొంతమంది స్టూడెంట్స్ అందరు కూడా ఈ యొక్క హ్యాండ్రాయిడ్ ఫోన్స్ ఉండి వాళ్ళ పేరెంట్స్కి సెల్ ఫోన్ మీద ఎటువంటి అవగాహన లేకపోయినప్పుడు కూడా వాళ్ళ ఇంటి హ్యాండ్రాయిడ్ ఫోన్స్ ఉండి ఆ పిల్లలే ఆపరేట్ చేయడం, దాంట్లో మళ్ళీ నెట్ కూడా ఉంటే లేకే కంటిన్యూషన్గా దాంట్లో ఉన్నాయన్నీ కూడా అన్ని రకాలైన టెక్నాలజీస్ దాంట్లో ఉన్నాయని నెట్లో అన్నీ ఉపయోగించుకుంటున్నారు. ఉపయోగించుకొని పిల్లలు ఏ విధంగా ఏం చూస్తున్నారో కూడా పేరెంట్స్ గమనించలేని సిచ్యువేషన్లో ఉంది.
గమనించలేము
అది గమనించలేని సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఆ పిల్లలు ఏం చేస్తున్నారనేది తెలియకుండా దీన్ని ఇంట్లో కొంతమంది పిల్లలు అసలు ఇప్పుడున్న కొత్తగా ట్రెండ్ ఒకటి చూస్తున్నాం అనమాట. నా parents not fit for me అంటే నా పేరెంట్స్ ఆల్కహాల్ తీసుకుంటున్నాడని ఒకళ్ళు, నా పేరెంట్స్కి ఫైనాన్షియల్ ఎర్నింగ్ పొజిషన్ లేదని ఒకళ్ళు, అసలు మా పేరెంట్సే నాకు సరైన పేరెంట్స్ కాదు, నా యొక్క నాలెడ్జ్కి నా యొక్క ఫ్యామిలీలో నేను ఈ ఫ్యామిలీలో పుట్టాల్సిన వాళ్ళు కాదనే లెవెల్లో పేరెంట్స్ని నెగ్లెక్ట్ చేసి ఆడపిల్లలు కూడా ఎవరన్నా ఆటో డ్రైవర్స్ లేకపోతే మేస్త్రి పని చేసేవాళ్ళు, రోడ్డు మీద గాలి తిరిగేవాళ్ళు మాటలు చెబుతూ ఉంటే ఆ యొక్క మాటలను వీళ్ళు నమ్మి విలువ చేసి మోసపోవటానికి పక్కా 100% రెడీ అయినట్టు కొంతమంది, అంటే దాంట్లో 1 or 2% ఉన్నారు.
ఫీలింగ్.
ఆ 1 or 2% మా క్రైమ్ ఎక్కువైపోతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని పేరెంట్స్ మీరు అట్లా కానీ ఉన్నట్లయితే ముందుగానే మా దగ్గర తీసుకొని రండి. తీసుకొని వస్తే మేము కానీ లేదా సఖీ సెంటర్స్ ఉన్నాయి, లేదా సిడబ్ల్యూసి సెంటర్స్ ఉన్నాయి, వీళ్ళందరూ కూడా మీ యొక్క పిల్లల్ని గైడ్ చేసి వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, జీవితం అంటే ఏంటనేది ముందుగానే గైడ్ చేయడం జరిగింది. వాళ్ళకు పూర్తిగా అదే భ్రమలో కానీ పడిపోతే, లవ్వే అనే సిచ్యువేషన్ కానీ వెళ్ళిపోతే అది లవ్ కాదు. ఆ విధంగా ఆ ఏజ్ అనేది మ్యారేజ్ ఏజ్ కూడా అట్రాక్షన్గా ఉండేది కాబట్టి మ్యారేజ్ ఏజ్ కూడా కాదు. మనకి ఇప్పుడు 19 years ఉంది మ్యారేజ్ ఏజ్.
అవును
ఇప్పుడు 6th 7th standard కానించే మాకు, అంతకుముందు మేము జాబ్లో జాయిన్ అయినప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది కొంచెం సఫర్ చేసే స్టేజ్ అన్నట్టు ఉండేది. ఇప్పుడు అది కాకుండా 7th 8th class standard ఉన్న వాళ్ళు కూడా ప్రతి వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లు కావాలి, వాళ్ళకి సోషల్ మీడియాలో అకౌంట్స్ కావాలనే ఉద్దేశంతో చేసుకొని వాళ్ళందరూ కూడా ఫ్రెండ్ సర్కిల్ అనేది అప్పుడే ఫ్రెండ్ సర్కిల్ క్రియేట్ చేసుకోవడం కాకుండా దీనివల్ల విక్టిమ్స్గా మిగిలిపోతున్నారు.
అవును
దాన్ని దృష్టిలో ఉంచుకొని పేరెంట్సే వాళ్ళ పిల్లల్ని నెట్వర్క్ యూజ్ చేయకుండా సెల్ ఫోన్ ఏదన్నా ఆపరేట్ చేస్తున్నా సరే మీరు దగ్గరుండి ఆపరేట్ చేసేటట్టు. ఇది కూడా అన్నమాట. వీళ్ళు చిన్నపిల్లలే సెల్ ఫోన్ యూజ్ చేయడానికి పేరెంట్స్ని బెదిరియటం, మన ఇంట్లో ఫోన్ లేదు, ఆండ్రాయిడ్ ఫోన్ లేదు, మంచి ఫోన్ కొనుక్కురా అని. వాళ్ళ మెయింటెనెన్స్ కంటే, వాళ్ళ ఇంట్లో ఫైనాన్షియల్ పొజిషన్ కంటే ఈ నెట్వర్క్ యూజింగ్, ఈ యొక్క సెల్ ఫోన్ చూస్తే హైఫై లెవెల్లో మెయింటైన్ చేస్తున్నారు చాలా ఫ్యామిలీస్. అంటే చేయొచ్చు, దానికి తప్పులేదు, కానీ దానివల్ల విక్టిమ్స్గా పిల్లలు మిగిలిపోతున్నారు, లేకపోతే వాళ్ళకన్నా ఫైనాన్షియల్గా డ్యామేజ్ అవుతున్నారు అన్నమాట.
ఇది ఈరోజు సొసైటీలో జరుగుతున్న అనేక నేరాలు, దొంగతనాలు తీసుకోండి, cyber crimes కానీ, Drugs కానీ, మైనర్ డ్రైవింగ్స్ కానీ, అత్యాచారాలు కానీ, ఇవన్నిటిపైన కూడా ఈరోజు జడ్చర్ల సిఐ గారు ఆదిరెడ్డి సార్తో మనం చర్చించాము. ఇది సార్ చెప్పినట్టుగా ప్రజలందరూ కూడా సార్ ఏదైతే చెప్పారో సూచనలు అవన్నీ కూడా తప్పకుండా పాటించండి. అప్పుడే మీ పిల్లలు భద్రతగా ఉంటారు. మీరు కూడా సైబర్ క్రైమ్స్లో చిక్కుకోకుండా మీ జీవితాలు నాశనం కాకుండా ఉంటాయి.